Hi yes, welcome to I T V Entertainments. Rottela Panduga మత సామరస్యానికి ప్రతీక. rottela panduga ఎంతో విశిష్టమైనది. పేరుకు ఇది ముస్లిం పండుగ అయినా అన్ని మతాల వారు ఇందులో పాల్గొంటారు. ఇక్కడ రొట్టెలు మార్చుకున్నా పట్టుకున్నా కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ప్రభుత్వమే ఘనంగా నిర్వహిస్తున్న ఈ రొట్టెల పండుగ విశిష్టత ఏంటి, అసలు ఎక్కడ ఈ రొట్టెల పండుగను జరుపుకుంటారు అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. తెలుగు రాష్ట్రాలకు చెందిన అన్ని మతాల వారు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఈ రొట్టెల పండుగను నెల్లూరు జిల్లాలోని జరుపుకుంటారు. సాధారణంగా జొన్న రొట్టె, రాగి రొట్టె, సజ్జ రొట్టెలు ఉంటాయి. నెల్లూరులోని బాషీరాబాగ్ అంటే పన్నెండు మంది యుద్ధవీరుల దర్గా వద్ద మాత్రం పెళ్లి రొట్టె, ఉద్యోగ రొట్టె, ఆరోగ్య రొట్టె, సంతాన రొట్టె, ఇల్లు రొట్టె ఒకరికొకరు పంచుకుంటూ ఉంటారు. మనకు కావలసిన కోరికకు సంబంధించిన రొట్టెను తీసుకోవడం వల్ల మన కోరికలు నెరవేరుతాయనే భక్తుల నమ్మకం. ఉదాహరణకు పెళ్లి కావాలంటే పెళ్లి రోజున పంచే వారి వద్దకు వెళ్ళి రొట్టెను తీసుకోవాల్సి ఉంటుంది. వినడానికి వింతగా ఉన్న ఈ ఆచారం కొన్ని వందల ఏళ్ల నుండి వస్తుంది. కులమతాలకు అతీతంగా నిర్వహిస్తూ వస్తున్నారు. మొహరం నెలలో నెలవంక కనిపించిన పదకొండో రోజు నుంచి ఐదు రోజుల పాటు ఈ రొట్టెల పండుగను నిర్వహిస్తారు. ఈ రొట్టెల పండుగను కులమతాలకు అతీతంగా హిందువులు, ముస్లింలు, సోదరులు అందరూ కలిసి జరుపుకుంటారు. ఇందుకు సంబంధించిన కథ కూడా ఉంది. క్రీశకం పదిహేడు వందల యాభై ఒకటిలో సౌదీ అరేబియాలో మక్కా షరీఫ్ నుంచి పన్నెండు మంది వీరులు భారత్కు వస్తారు. కర్ణాటకలోని హైదర్ అలీ పాలన ఉండేది. పన్నెండు మంది వీరులు హైదర్ అలీతో కలిసి అనేక ప్రాంతాల్లో ప్రవక్త సందేశాలను వివరిస్తూ ఉండేవారు. అదే కాలంలో తమిళనాడులో వాలజ రాజులకు, బీజాపూర్ సుల్తాన్లకు నెల్లూరు జిల్లా కొలవలూరు మండలంలో గండవరంలో ఈ పెద్ద యుద్ధం జరిగింది. టర్కీ కమాండర్ జుల్ఫికార్ బేగ్తో పాటు పన్నెండు మంది యుద్ధవీరుల తలలు నరికివేశారు. ఆ యుద్ధవీరుల తలలు గండవరంలో పడిపోగా మొండలు మాత్రం గుర్రాల సాయంతో నెల్లూరులోని స్వర్ణ చెరువు వద్దకు చేరాయి. అప్పటి నెల్లూరు కాజీకి పన్నెండు మంది వీరులు కల్లో కనిపించి మాకు స్వర్ణాల చెరువు సమీపంలో సమాధులు కట్టించాలని చెప్తారు. వారి సూచనలను అనుసరించి వారికి వేరువేరుగా పన్నెండు సమాధులను నిర్మిస్తారు. అప్పటి నుండి బారాషాహిద్ దర్గా, దాని చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని దర్గా మిట్టాగా పిలుస్తారు. ఇక్కడకు వచ్చే భక్తుల కోరికలు నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం కూడా ఏర్పడింది. ఈ రొట్టెల పండుగకు మరో ప్రాశస్త్యం కూడా ఉంది. ఆర్కాట్ నవాబుల కాలంలో నెల్లూరు స్వరాల చెరువు వద్ద రజకులు బట్టలు ఉతికేవారు. ఓ రోజు పని ఆలస్యం కావడంతో రజక దంపతులు అక్కడే నిద్రపోతారు. రజకుని భార్యకు అక్కడ సమాధులైన బారాషహీద్ కల్లోకి వచ్చి ఆర్కాట్ నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుందని, సమాధుల పక్క ఉన్న మట్టిని తీసుకెళ్లి తన నుదుటిపై రాస్తే కోలుకుంటుందని చెప్తారు. ఉదయాన్నే ఆ దంపతులు అలాగే చేయగా ఆర్కాట్ నవాబ్ భార్య కూడా కోలుకుంటుంది.
దీంతో ఆ రాజు భార్య కలిసి నెల్లూరు స్వర్ణాల చెరువు వద్దకు వచ్చి మసీదుల ప్రార్థనలు చేస్తారు. తమ వెంట తెచ్చుకున్న రొట్టెలను అక్కడున్న వారికి పంచుతారు. అప్పటి నుండి ఈ రొట్టెల పండుగ ప్రారంభమైనట్లు చెప్తారు. ఏటా దాదాపు పది లక్షల మంది ఈ రొట్టెల పండుగకు హాజరవుతారు. ఇక్కడ ఒక్కో రొట్టె ఒక్కో రకం. ఆరోగ్య రొట్టెలను గోధుమ బియ్యం పిండితో తయారు చేస్తారు. అర కేజీకి ఐదు వచ్చేటట్లు చేస్తారు. ఆకుకూర, మునగకూర ఏదైనా తాలింపు ఉంచి అందిస్తారు. ఇక ఉద్యోగ పెళ్లి రొట్టెలకు బెల్లం ముంచి అందించాలనే ఒక నిబంధన కూడా ఉంది. కోరిన కోరిక నెరవేరిన వారు మొత్తం ఐదు రొట్టెలను తయారు చేస్తారు. వాటిలో ఒకటి ఇంట్లో ఉంచుకొని మిగిలిన నాలుగింటిని దర్గా వద్దకు తీసుకుని వస్తారు. ఏటా రొట్టెల పండుగను ప్రభుత్వమే అధికారికంగా నిర్వహిస్తుంది. ఇది నెల్లూరు జిల్లాలోని బారా షాహిద్ వద్ద జరిగే రొట్టెల పండుగ వెనుక ఉన్న కథ. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye T V Entertainments.